హలో దోస్తు, ఇక్కడ నందీశ్వరుని చూశారు కదా. ఈ నందీశ్వరుని నోట్లో నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పొడవునా వాటర్ అనేది ఫ్లో అనేది వస్తూనే ఉంటుంది. అది ఎండాకాలం కానీ టెంపరేచర్ చాలా హైగా ఉన్నా కానీ స్టిల్ ఈ కొలంలో నీళ్ళు ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. ఈ కొలంలో నీళ్ళు లెవెల్ తక్కువగా ఉన్నా కానీ ఆయన నోట్లో వాటర్ అనేది వస్తూనే ఉంటుంది. సో సకల రోగాలని పోగొట్టే నీళ్లుగా ప్రజలు భావిస్తారు. ఇంకంతేకాకుండా ఇక్కడ క్యాన్లో వచ్చి వాటర్ తీసుకొని పోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళందరూ ఈ నీళ్ళతోనే వాటర్ అనేది తాగడం జరుగుతుంది. సో ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన kala bhairava swamy temple అండి, Ramagiri. ఈ గుడి పిచ్చాటూరికి దగ్గరగా ఉంటుంది. పుత్తూరు నుంచి కరెక్ట్గా ఒక ఫైవ్ స్టాప్స్ అండి. సో Ramagiri అనేది చాలా ఫేమస్ కాలభైరవ స్వామికి. అంతేకాకుండా ఇక్కడ వాలీశ్వరుడు ఉంటాడండి. సో ఆ వాలీశ్వరుని స్వామిని ఎలా, ఆ లింగ ప్రతిష్ఠ ఎలా జరిగింది, దాని యొక్క మహత్యం ఏంటి, వెనకల గల కారణాలు ఏంటి, అవన్నీ మాట్లాడుకుందాము. సో మనకి రాముడు రావణుణ్ణి సంహరిస్తాడు కదా, ఆ సంహరించడం వలన ఆయనకి బ్రహ్మహత్య దోషం అనేది జరుగుతుంది. సో ఆ దోష నివారణ కోసం ఒక స్వయంభు లింగాన్ని కాశీ నుండి తెచ్చి రామేశ్వరంలో ప్రతిష్ఠించాలని, పూజ చేయాలని మహర్షులు చెప్తారు. మహర్షులు చెప్పగానే రాముడు ఆంజనేయ స్వామిని పిలిచి కాశీ నుంచి స్వయంభు లింగాన్ని తెమ్మని ఆజ్ఞాపిస్తాడు. దాని తర్వాత ఆంజనేయ స్వామి లింగాన్ని తీసుకొని Ramagiri ప్రాంతంలో వెళ్తూ ఉంటే కాలభైరవ స్వామి సూర్య నమస్కారం చేస్తూ ఉన్నప్పుడు కాలభైరవ స్వామి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న లింగాన్ని గమనిస్తాడు. ఆ లింగాన్ని చూడగానే ఆయన మనసులో ఒక ఆలోచన వస్తుంది, మన Ramagiriలో ఈ లింగ ప్రతిష్టాపన చేస్తే బాగుంటుంది కదా అని కోరిక అయితే స్టార్ట్ అవుతుంది. సో దాని వలన ఆయన మనసులో కలిగిన కోరిక వలన ఆ లింగాన్ని ఖచ్చితంగా Ramagiriలో ప్రతిష్ఠించాలి అనుకొని నిర్ణయించుకొని ఆంజనేయ స్వామి గాల్లో వెళ్తూ ఉంటే కాలభైరవుడు పసుపుల కాపరిలాగా అవతరించి ఆంజనేయ స్వామికి అలసటొచ్చేలాగా తీవ్రమైన గాలులు, భయంకరమైన ఎండని సృష్టిస్తాడు. దాంతో అనుకున్న విధంగానే ఆంజనేయ స్వామి అలసిపోయి Ramagiriలో ఉన్న కొలను చూసి ఆగుతాడు. ఆయన బసవుల కాపరి అవతారంలో ఉన్న కాలభైరవ స్వామిని చూసి, నీళ్లు తాగి వస్తాను, నేను వచ్చేంత వరకు ఈ లింగాన్ని భూమి మీద ఉంచరాదు అని ఆజ్ఞాపించి వెళ్తాడు. ఆంజనేయ స్వామి నీళ్లు తాగే సమయంలో పశువుల కాపరిలో అవతరించిన కాలభైరవ స్వామి లింగాన్ని భూమి మీద ప్రతిష్ఠించి తన మనసులో ఉన్న కోరికనైతే తీర్చుకుంటాడు. లింగంని భూమి మీద చూసిన హనుమంతుడికి కోపం వచ్చి తన తోక అంటే వాలమును లింగంకి చుట్టి ఎత్తుటకు ప్రయత్నిస్తాడు. సో ఆ లింగం కొంచెం కూడా కదలదు. అందుకు ఆంజనేయ స్వామి తన గర్వంని సిగ్గుపడి ఆ లింగానికి క్షమాపణ కోరుతాడు. అన్నింటికీ కారణమైన ఈ మడుగు మీద కోప్పడి ప్రక్కనే ఉన్న ఒక పర్వతంను ఆ మడుగు పైన విసిరేస్తాడు. అప్పటి నుంచి అక్కడ ఒక తీర్థం ఏర్పడుతుంది. సో Ramagiri దేవాలయంలో మూల విరాట్ శ్రీ కాళికా సమేత భై కాలభైరవ స్వామి శ్రీ హనుమంతుడు తన తోకతో చుట్టి లాగినందున శివలింగం ఉత్తర దిశగా వాలినందున శివునికి వాలీశ్వరుడుగా పేరు నామకరణం చేస్తారు. సో ఈ విధంగా స్వయంభులింగమైన మన శివుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. సో మీరు వీలు చూసుకొని రామగిరికి వెళ్ళి ఈయనని దర్శించండి. కాలభైరవ స్వామి యొక్క గొప్పతనాన్ని, వాలీశ్వరుడి యొక్క మహత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని విన్నారు కదా. సో మీరు వీలైనంత తొందరలో ఫ్యామిలీతో విజిట్ చేయండి. ఎవరెవరైతే పుత్తూరు దగ్గరలో కానీ ఆంధ్రాలో ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాదండి, నాకు ఒక ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఇక్కడ ఈ చెరుకు మిషను. సో ఇది చాలా ఆటోమేటిక్ చెరుకు మిషను. అంతేకాకుండా ఈ పిప్పి ఇవంతా కూడా ఒక ఫార్మాట్లో వస్తుంది. మనకి చక్రాల్లాగా కాకుండా ఇది నీట్గా క్లోజ్డ్లో ఉంది. సో అదండి సంగతులు. ఉంటాను మరి. Tata, bye bye.